Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Morning six o'clock around. ఇది మా ఊరిలో, ఇది బస్ స్టాప్ దగ్గర అనమాట. పొద్దున్నే చూడండి ఎంత బాగుందంటే ఆ పక్షుల సౌండ్తో. ఇది యాక్చువల్లీ సమ్మర్లో వీడియో, ఒక క్లిప్ ఉండిపోయిందని చెప్పేసి ఇందులో అయితే యాడ్ చేశాను. అసలు ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందంటే అసలు ఈ వ్యూ అయితే నిజంగా మాటల్లో చెప్పలేను. హస్బెండ్ నాకు ఒక ఫుడ్ ఛాలెంజ్ చేశారనమాట. రెస్టారెంట్కి మించిన టేస్ట్ ఉండాలి, హెల్తీగా ఉండాలని చెప్పేసి. అంటే రెస్టారెంట్లోనే అంత టేస్ట్ ఫుడ్ దొరుకుతుంది, మన ఇంట్లో చేయలేమా అని చెప్పేసి నేనైతే ట్రై చేశాను. నిజంగా చాలా బాగుంది. ఇంకా హెల్తీగా నైట్ డిన్నర్లోకి రోజు ఒకటి మంచి హెల్తీ ఫుడ్ అయితే చేస్తున్నాను. అది ఎలా చేస్తాను అనేది వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ జీల జీలకర్ర పొడి, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈ పన్నీరు అంటే డీప్ ఫ్రై చేయకుండా జస్ట్ పన్నీర్ టిక్కా, పన్నీర్ కూడా ఎలా తయారు చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకండి, ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇది మొత్తం మిక్స్ చేసి పెట్టుకొని, ఇష్టం ఉంటే కొంచెం గరం మసాలా కూడా చిటికెడంతా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మిక్స్ చేసి పెట్టి కొంచెం నిమ్మరసం కూడా పైనుండి పిండేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్క పెట్టుకున్నారనుకో, ఇందులో సోక్ అవుతుంది మొత్తం ఈ పన్నీర్ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు మా హస్బెండ్ వెజిటేరియన్ అయినా పన్నీర్ కూడా తనకు నచ్చదు యాక్చువల్లీ, కానీ నేను ఇలా చేశాక మాత్రం చాలా చక్కగా తిన్నారనమాట. ఇలా అంటే ఇది డీప్ ఫ్రై కాదు, జస్ట్ షాలో ఫ్రై అంటారు కదా, కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒకటి రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవచ్చు. ఆయిల్ వేసేసుకొని ఈ పీసెస్ అన్నీ ఇందులో పెట్టేసి మరీ ఐలో కాకుండా మీడియంలో పెట్టుకోవాలి. ఐలో పెడితే మాడిపోతుంది, సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చాలా ఫ్రై అయిన తర్వాత చిన్నగా వాటిని మొత్తం తిప్పేసుకోవాలి. ఇలా మొత్తం కూడా చిన్నగా నేను తిప్పేసాను. ఈజీగా ఇది చాలా తొందరగానే కుక్ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసినాక మంచిగా ఈజీగా వచ్చేసింది. ఇంకా అవన్నీ ఒక ప్లేట్లో తీసుకో తీసేసి మళ్ళీ క్యా ఇందులోనే టమాటోస్ స్లైసెస్గా కట్ చేసి, అలాగే ఆనియన్స్ కూడా స్లైసెస్గా కట్ చేసి ఇవి కూడా యాస్టీస్గా అట్లనే ఫ్యాన్లోనే ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఇందులో కలిపేసి ఇలా పచ్చివి కూడా తినొచ్చు, బాగానే ఉంటుంది. కొంచెం పచ్చివాసన పోయే విధంగా అయితే నేను అటు అట్లా కొంచెం ఆ వేడికి ఉంచాను.
వేడికి ఉంచేసి ఇలా కీరాతో సర్వ్ చేశాను. ఒకరోజు డిన్నర్కి అయితే ఇది చాలా బాగా పనిచేసింది అనమాట. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంది, హెల్దీ కూడా. పన్నీర్ కాబట్టి రోజు తినకూడదు, పన్నీర్ ఫ్యాట్ కాబట్టి అప్పుడప్పుడు వీక్లీ వన్స్ వెజిటేరియన్స్ తినొచ్చు. పైనుండి లెమన్స్ పిండేసాను, చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ మధ్య ఊరికే చపాతీలు వీటికంటే ఇలా కొంచెం హెల్దీగా టేస్టీగా ఉండడానికి బయట రెస్టారెంట్ని మర్చిపోయే విధంగా అయితే ఇలా చేస్తాను నేనైతే. మా హస్బెండ్ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకొక రోజు ఏంటంటే ఏం చేశాను అనేది అది కూడా చూపిస్తాను. త్రీ డేస్ ఫుడ్ అయితే ఇందులో చేశాను. ఇలా ఎవ్రీడే అయితే ఏదో ఒకటి చేస్తున్నాను హెల్దీగా. మొత్తం ప్లేట్ డెకరేట్ అయితే ఇలా చేసి పెట్టాను, చాలా బాగుంది. దీంట్లో ఇంకా క్యారెట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది క్యారెట్స్ కూడా. ఇప్పుడు పన్నీర్ ఎలా చేశాను అనేది చూపిస్తాను. నేను ఒక రెండు ప్యాకెట్ల పాలు తీసుకున్నాం అనుకో, పాలంతా మరిగిన తర్వాత అందులో నిమ్మరసం కానీ వెనిగర్ కానీ వేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసమే వేస్తాను. నిమ్మరసం వేసినాక కూడా చాలాసేపు మరిగిన తర్వాత ఇవి చల్లారి కొంచెం చల్లారిన తర్వాత వీటిని వడకట్టుకోవాలి. ఏదైనా మంచి వైట్ ప్లెయిన్ క్లాత్ ఉంటుంది కదా, సన్నటి క్లాత్లో, మందంది కాకుండా సన్నటి క్లాత్లో వేసేసుకున్నారనుకో మంచిగా డ్రైన్ అయిపోతుంది. ఇది ఇది కాస్త చల్లారిన తర్వాత వడకట్టేసుకొని ఈజీగా ఇంట్లోనే పన్నీర్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఎప్పుడైనా పాలు ఇరిగినప్పుడు కూడా ఇలా చేసేయండి. ఇలా నేను ఒక వైట్ క్లాత్ తీసేసుకొని అందులో వడగట్టేసి మొత్తం కూడా ఇట్లా దాంట్లో ఉంచే వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేసి దీనిపైన ఇట్లా ఒక క్లాత్లో కట్టాం కదా, దీనిపైన చాలా బరువు అనేది పెట్టినప్పుడు మనకు సాఫ్ట్గా పన్నీర్ షేప్ అనేది వస్తుంది. ఇలా దానిపైన ఏదైనా ఒకటి బరువైంది పెట్టాలి. నేనైతే మా మా ఇంట్లో ఉండే దోశ పెనం అయితే చాలా బరువు ఉంటుంది, దానిపైన అది పెట్టేసి దానిపైన వాటర్ కూడా పెట్టినాం అనుకో ఇంకా బరువుకి మంచిగా షేప్ వస్తుంది పన్నీరు. మనం బయట కొన్నది ఎలా ఉంటుందో అలా ఇలా ఒక కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టేయాలి. దీని మీద ఇంకా బరువైంది ఏదైనా పెద్దది కుక్కర్ లాంటిది ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఇది వడకట్టినప్పుడుది, ఇది ముందు చూపించాల్సింది. మొత్తం వడకట్టినప్పుడు ఇలా ఉన్న తర్వాత అలా క్లాత్ని మొత్తం క్లోజ్ చేసేసి దానిపైన ప్యాన్ అనేది పెట్టాను కదా. ఆ తర్వాత ఇలా మనకు షేప్ అనేది ఇలా వచ్చినప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఇంకా మనము ఫుడ్లోకి అయితే వాడుకోవచ్చు. ఈజీగా ట్రై చేయండి ఇదైతే. ఇంకొక రోజు ఏంటంటే శనగలు ఉంటాయి కదా, నల్ల శనగలు, అవి నానబెట్టేసుకొని బాయిల్ చేస్తాను. దాంతోపాటు కీర. ఇక్కడ ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ ఇవి వస్తున్నాయి కదా, నేరేడు పళ్ళు, ఇంకా మన ఇష్టం ఏ ఫ్రూట్ అయినా ప్రొమగ్నేట్ కానీ అట్లా ఏదైనా తీసుకోవచ్చు. మేమైతే సీజనల్గా ఏది దొరుకుతుంది అయితే ఖచ్చితంగా తింటామన్నమాట. ఇట్లా రోజు ఒకటే ఒక రోజు అయితే ఒకటి అట్లా చేసేస్తున్నాను. ఒక్కటే చపాతీ ఒకటే చపాతీ చేసేసి దానిపైన ఎగ్స్ వేసేసాను రెండు. ఇంక ఇది ఒక్కటి చాలు, ఇంకా డిన్నర్లోకి ఇంకేం తినాల్సిన అవసరం లేదు. దీంట్లోకి ఏదైనా సాంబార్ కానీ పప్పు కానీ ఇంకేదైనా ఆలు ఫ్రై కానీ ఏదైనా ఉన్నా తినొచ్చు. లే ఏం లేకపోయినా ఇలా డైరెక్ట్గా కూడా తినొచ్చు. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఫుడ్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. సింపుల్గా ఈజీగా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈరోజు వెదర్ అయితే ఇలా ఉంది, వర్షం పడుతుంది వెళ్తుంది, ఎండ వస్తుంది పోతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.